ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం డివిజన్లోని నాయకులు వారి వారి డివిజన్లో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ ఈ నెల పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఇరవై మూడవ డివిజన్లో డివిజన్ కార్పొరేటర్ ఇంతిజార్, నగర ప్రధాన కార్యదర్శి కావటి రవికుమార్తో కలిసి ఒడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేశారు. బాలినేనికి ఓట్లు వేసి మళ్లీ గెలిపించాలని కోరారు. అదేవిధంగా ముప్పై ఆరవ డివిజన్ అధ్యక్షులు పిడవర్తి మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో మేదర కార్పొరేషన్ చైర్మన్ కేతరి లలితా నాంచారమ్మ, డివిజన్ అధ్యక్షులు కృష్ణ, కలాం, అన్వర్, జుబేర్, ఆరిఫ్, సుబ్బు, వినయ్ తుళ్ళా వినయ్ తుళ్ళా, కన్నా, శశిక్రాంతి, రవి, సాయిరెడ్డి, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వాసన తరపు నుంచి వస్తున్నాను. తప్పకుండా ఇంటిలో పది అన్ని ఓట్లు.
మీ ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.